నమస్తే, నా పేరు తన్నీరు శ్రీనివాసులు, AP01NEWS. మరి మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా పరిధిలోని తాడిపత్రి నుంచి బళ్ళారికి వెళ్ళేటువంటి సీసీ రోడ్డు ప్రక్కన గుత్తికి వెళ్ళే మార్గం. ఇక్కడ కొద్ది రోజుల క్రిందట కంకర వేశారు. మరి కానీ ఇక్కడ తారు రోడ్డు కానీ సిమెంట్ రోడ్డు కానీ వేయకపోవడం వల్ల రాకపోకలకు చాలా తీవ్రంగా ఇబ్బంది ఏర్పడిందని వాహన చోదకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ద్విచక్ర వాహనాలు త్రుటిలో తప్పి బోల్తా పడుతున్నటువంటి సంఘటనలు కూడా కొనసాగుతున్నాయి. సమీపంలో ఉన్నటువంటి వంకలో ఉన్నటువంటి గుత్తి చెరువు కట్ట ప్రక్కన ఉన్నటువంటి వీటిలో కూడా సిమెంట్ దిమ్మెలు ఊడి పడిపోయాయి. ప్రమాదాలు గతంలో ఒక లారీ బోల్తా పడింది. ఈ సంఘటనలు ఇంత జరుగుతున్నా ఇక్కడి నుంచి గుత్తి పట్టణంలోని గాంధీ కూడలి వరకు చాలా చోట్ల తారు రోడ్డు రంధ్రాలమయమైపోయింది. ఈ విషయంలో 2016లో మరి ఈ రోడ్డు నిర్మాణానికి గాను 663 జాతీయ రహదారికి ఉన్నటువంటి ఈ రోడ్డులో మరి పూర్తి స్థాయిలో రోడ్డు నిర్మాణం చేపట్టలేదు. గుత్తి
అంటే
పట్టణం సమీపంలోని జక్కల చెరువు నుంచి బయలుదేరితే కొత్తపేట కా నుంచి
పైకి ఎక్కితే కిందికి దిగరాదు. ఎప్పుడో ఏడైనా ఊరికి పోయేటప్పుడు దిగాలమ్మా.
సార్.
రజాపురం మధ్య మరి గేట్స్ కళాశాల ప్రక్కన దిమ్మెలతోనూ ఓవర్ బ్రిడ్జి నిర్మాణం ఆగిపోయింది.
ఇప్పుడు ఎట్లా 60 ఏళ్ళు దాటిన తర్వాత ఎవడు ఉండబుద్ధి కాదు ఇంటికాడ.
అదేవిధంగా రజాపురం వద్ద బ్రిడ్జి నిర్మాణం కూడా పూర్తి కాలేదు, యథావిధిగా స్తంభించిపోయింది.
బయటికి పోవాలనిపిస్తుంది.
తద్వారా నక్కందొడ్డి వద్ద రోడ్డు నిర్మాణం పూర్తి అవుతుందని ఏకంగా అడ్వాన్స్గా టోల్ గేట్ కూడా ఏర్పాటు చేశారు. కానీ పనులు మాత్రం పూర్తి కాలేదు. దాంతో వాహనాల రాకపోకలకు దాదాపు 10 సంవత్సరాలు గడిచిన పనులు మాత్రం కాకపోవడం బాధాకరంగా ఉందని వాహనదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ రోడ్డు పూర్తి అయితే గుత్తి పట్టణంలోనికి భారీ వాహనాల బెడద తగ్గిపోతుంది. తద్వారా ప్రజా జీవనానికి ఎంతో మేలు జరుగుతుంది. ప్రస్తుతం వాహనాల రాకపోకలు భారీ ఎత్తున రావడంతో బళ్ళారి నుంచి గుత్తి మీదుగా తాడిపత్రి వెళ్ళేటివి ఇబ్బందికరంగా మారాయని ఈ విషయంలో మరి 63వ నెంబర్ జాతీయ రహదారి పూర్తి స్థాయిలో నిర్మించాలని ఈ విషయాన్ని ఇటీవల కూడా అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ కూడా ప్రస్తావించడం జరిగింది. ఈ విషయంలో సంబంధిత అధికారులు చర్యలు తీసుకొని మరి వెంటనే రోడ్డు మరమ్మతు పనులు చేపట్టాలని, లచ్చనపల్లి రోడ్డు నుంచి ముందుకు వస్తే హైవే రోడ్డు నుంచి గుత్తి పట్టణంలోనికి రోడ్డుని వెంటనే నిర్మించి వాహనాల రాకపోకలకు అంతరాయం కలగకుండా చూడాలని, ప్రమాదాల నివారణ చేపట్టాలని వాహన చోదకులు డిమాండ్ చేస్తున్నారు.
హలో, ఎవరమ్మా? అవునమ్మా, ఏం లేదు.
ఓకే. మీ డిసిగ్నేషన్ ఏమో, మీ పేరు? ఓకే, ఓకే. ఎక్కడ, కర్నూలమ్మా, తిరుపతి? Okay, okay.